Welcome to Satya for the people live T V. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, తెలంగాణ అంటే తెలుగుదేశం అండ్ జనసేన ఈ రెండు పార్టీలు కూడా పొ- పొత్తులో ఉన్నాయి సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాంతోపాటు బీజేపీ కూడా పొత్తులో చేరుతుందో అనేది ఇంకా ఇంకా కొన్ని స- సందేహాలు ఉన్నాయి.
అయితే జనసేన బీజేపీ కూడా పొత్తులో ఉంది.
ఉమ్, కానీ
ఇంకా పొత్తు బయటకి ఏమీ విడిపోయామని కానీ లేకపోతే కలుస్తున్నామని కానీ వాళ్ళు ఏం చెప్పట్లా.
చెప్పట్లేదు.
ఉమ్,
దాంతోపాటు టిడిపి జనసేన వాళ్ళ సీట్లు ఆ, ప- పంపగా పంపకాలు కూడా మీడియాకి కానీ ప్రజలకు కానీ చెప్పట్లేదు. అంటే ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు ఆ- అని కూడా చెప్పట్లేదు.
ఉమ్, ఉమ్,
నిన్న కూడా ఒక న్యూస్ న్యూస్లో చూసినట్లయితే తెనాలి సీటు ఎవరు నాదెండ్ల మనోహర్ పోటీ చేస్తారని చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ టీడీపీ అభ్యర్థి అయినటువంటి ఆ, ఒ- ఒక ఉన్నారు ఆల్బర్ట్ రాజా, మీరు కానీ నాదెండ్ల మనోహర్ టీడీ ఇస్తే మేము మేమంతా కూడా మొత్తం రాజీనామా చేస్తామని చెప్పేసి మన టీ- మన వాళ్ళకు బెదిరి అంటే బెదిరింపులకి వెళ్తున్నారు.
ఉమ్. ఆలపాటి ఆలపాటి రాజా. ఉమ్,
అది కూడా మన నిన్న న్యూస్లో చూసాము.
ఉమ్,
అయితే ఇటువంటి ఇంకేమైనా ఇంకే ఇటువంటివి వాళ్ళు ఎప్పుడైతే సీట్ల పంపకాలు అంటే అనౌన్స్మెంట్ చేస్తారు, ఇటువంటివి ఏమైనా ముందు ముందు జరుగుతాయా?
ఉమ్, ఉమ్,
లేకపోతే బీజేపీతో పొత్తు కుదిరితే దీన్ని ఇంకా అంటే ఇంకా ఎక్కువ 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 అవుతుందా? అసలు ఎప్పుడు పొత్తు కుదురుతుంది, ఎప్పుడు సీట్లు పంపకాలు జరుగుతాయి సార్?
ఉమ్. దీని మీద క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ఎలక్షన్స్ కనుక చూసుకుంటే ఇంకా అరవై డెబ్బై రోజుల్లో ఉంది. అరవై డెబ్బై రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఎక్కడి నుంచి పోటీ చేస్తుంది, జనసేన పార్టీ ఎక్కడి నుంచి పోటీ చేస్తుంది, లేదు అసలు బీజేపీ పొత్తులో ఉందా లేకపోతే పొత్తులో లేదా, ఒకవేళ పొత్తులో ఉంటే వాళ్ళెన్ని సీట్లు కోరుతారు, వాళ్ళు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, ఇవన్నీ కూడా అర్థం కాని అయోమయంలో అటువంటి పరిస్థితి. ఒక పక్క దగ్గుబాటి పురంధేశ్వరిదేవి ఇక్కడ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు. మనకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా బీజేపీ పార్టీ వాళ్ళు ప్రచార రథాలని తయారు చేసుకుంటున్నారు. ఎంపీ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ రెండు ఒకేసారి వస్తాయి కాబట్టి వాళ్ళు ప్రచార రథాలని సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఫస్ట్ పాయింట్ మనం బీజేపీకి వద్దాం. బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో అసలు బలం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి స్థితిలో జీరో పాయింట్ ఎయిట్ ఫైవ్ ఉంది గతంలో జరిగినటువంటిది.
అవును సార్.
పోనీ పెరిగిందే అనుకుందాం, ఒక one percent one point five percent ఉందనుకుందాం. అయితే ఆంధ్రప్రదేశ్లో బలం లేని మాట వాస్తవం. అయితే ఈ మధ్యకాలంలో కనుక చూసినట్టయితే అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. అంటే హిందువుల మనోభావాలు ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా అయోధ్యలో రామాలయాన్ని కన్స్ట్రక్షన్ చేయాలి అనేటువంటి కోరిక చివరికి మోడీ ప్రధానిగా ఉన్నటువంటి ఈ తరుణంలో నెరవేరింది. దాంతో మోడీ మీద పెట్టుకున్నటువంటి ఆశలు అందరికీ కూడా పెరిగాయి. ఇంకా ఓ పక్క చూసుకుంటే ఉత్తరప్రదేశ్లో బలంగా ఉంది చాలా. అలాగే ఇప్పుడు నార్త్ బెల్ట్ బీహారు ఇలాంటివన్నీ చూసుకుంటే మళ్ళీ కూడా అధికారంలోకి సెంట్రల్లో వస్తుంది అని చెప్పేసి చాలామంది భావిస్తున్నారు. ఈసారి మూడు వందల ఇరవై మూడు వందల ముప్పై సీట్లు వస్తాయని ఒక అంచనా కూడా వేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకు తెలియదు, రాజకీయ విశ్లేషణ మాత్రమే. ఇటువంటి పరిస్థితుల్లో ఒకవేళ కనుక సెంట్రల్లో కనుక బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తే వస్తుందని చాలా ఊహాగానాలు వస్తున్నాయి. కాంగ్రెస్ ఇంకా పూర్తి స్థాయిలో పుంజుకోలే. ఇప్పుడు జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులో ఉండి రేపు మళ్ళీ ఎలక్షన్స్ జరిగి ఒకవేళ అధికారంలో కనుక వచ్చినట్టయితే ఇప్పుడున్న రాష్ట్ర పరిస్థితి అప్పులు ఊబిలోకి వెళ్ళిపోయి ఉంది. ఇప్పటికీ శాలరీస్ ఇవ్వాలన్నా, లేకపోతే ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలన్నా, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలన్నా కేంద్రంతో మంచిగా ఉండటం చాలా అవసరం. కేంద్రం నుంచి ఫండ్స్ తెచ్చుకోవటం, తర్వాత పోలవరం ప్రాజెక్ట్ ఇంకా మిగిలే ఉంది, స్పెషల్ స్టేటస్ ఇష్యూ ఉంది, లేదా స్పెషల్ ప్యాకేజీ ఉంది. ఇక్కడ మిత్రత్వంగా ఉంటేనే సెంట్రల్తో వాళ్ళు ఏదైనా ఫండ్స్ తెచ్చుకోగలరు. కాబట్టి ఇప్పుడు చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి. సూపర్ సిక్స్లో అందులో ఉచితంగా మహిళలకి బస్సు ప్రయాణం అంటే తెలంగాణలో ఏదైతే ఉందో అదే ఇక్కడ మళ్ళీ ఇక్కడ ప్రవేశపెట్టారు వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టోలో. తర్వాత పేదవాళ్ళకి రెండు సెంట్ల భూమి ఇస్తామని చెప్పి చెప్పారు. ఇలా సంక్షేమ కార్యక్రమాలు పెట్టారు వాళ్ళు కూడా. పెట్టినప్పుడు ఫండ్స్ రావాలి కాబట్టి అదొక కారణం బీజేపీతో పొత్తుకి వెళ్ళాలి అనుకోవటానికి తెలుగుదేశం జనసేనకి అదొక కారణం. రెండో కారణం ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్స్ ఎలక్షన్స్ వచ్చేప్పటికి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి బీజేపీ చేతిలో కొన్ని అస్త్రాలు ఉంటాయి. అంటే అధికార యంత్రాంగం కానీ ఎలక్షన్ కమిషన్ కానీ కొన్ని పాజిటివ్ అంశాలు ఉంటాయి. వాళ్ళతో మిత్రత్వం కనుక చేసుకున్నప్పుడు ఈ ఈ పాజిటివ్ అంశాలు గెలుపుకి దోహదపడతాయి. లాస్ట్ టైం ఏం జరిగింది, రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం బీజేపీతో తెగదంపులు చేసుకునేటప్పటికీ వాళ్ళ చేతుల్లో ఏమీ లేకుండా అయిపోయింది. చివరికి ఎలక్షన్ కమిషన్ పూర్తిగా అధికారాలు వచ్చింది, చాలా ఐఏఎస్ ఆఫీసర్లు మార్చింది, కలెక్టర్లను మార్చింది. బీజేపీ కూడా అండగా లేదు. దాంతో ఒక అంటే ఓటమికి కారణం అది కూడా అయింది. బీజేపీతో సఖ్యంగా ఉండకపోవడం తెలుగుదేశం పార్టీకి ఓటమికి కారణమైంది. అదే సెంట్రల్తో ఆ రోజు బీజేపీ కనుక సపోర్ట్ ఉన్నట్టయితే వాళ్ళకి వేరే రకంగా ఉండేది పరిస్థితి. అలాగే రెండు వేల పద్నాలుగులో కనుక చూసినట్టయితే మూడు కూడా పోటీ చేసాయి. ఒకటి బీజేపీ పోటీ చేసింది, జనసేన, తెలుగుదేశం. అప్పుడు జ పోటీ చేయడం అంటే పొత్తులో ఉంది, పోటీ చేయలేదు.
లేదు, జనసేన పోటీ చేయలేదు సార్, పొత్తులో ఉంది కానీ పోటీ చేయలేదు చేయలేదు
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ అప్పుడు ప్రాబ్లం రాలా, ఎందుకంటే జనసేన పోటీలో లేదు కాబట్టి తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు క్యాండిడేట్స్ నిలబెట్టుకున్నారు.
పోటీ చేయలేదు లేదు కాబట్టి
ఇప్పుడు ఫస్ట్ వచ్చినటువంటి వార్తలు ఏంటంటే one third seats one third seats Janasena అడుగుతోంది, అంటే యాభై ఎనిమిది సీట్లు. అయితే మళ్ళీ ఇంకో ఆర్గ్యుమెంట్ ఏమొచ్చిందంటే పది సంవత్సరాల పాటు మా మా మిత్రబంధం ఉంటుంది, ఈ పది సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా సరే మేము ఈ వన్ థర్డ్ సీట్స్ క్లెయిమ్ చేస్తాము, కానీ ఇప్పుడు ఎలక్షన్స్కి కాదు, ఇప్పుడు ఎలక్షన్స్ వరకు ముప్పై రెండు సీట్లు మాత్రమే కావాలి అని చెప్పి అడుగుతున్నామని ఒక టాక్ వచ్చింది. అదే ఏంటి అంతర్గతంగా వచ్చిన టాక్ అని చెప్తున్నాను. దాంతో తెలుగుదేశం పార్టీ ఇరవై ఐదు సీట్ల వరకు అసెంబ్లీ సీట్లు ఇవ్వడానికి రెడీ అయింది. మహా అయితే ఇంకో రెండు సీట్లు పెంచుతామని చెప్పి అంటోంది. అంటే ఇరవై ఏడు దగ్గర ఆగింది, వీళ్ళు ముప్పై రెండు అడుగుతున్నారు, అంటే ఐదు సీట్ల దగ్గర ప్రతిష్టంభన ఏర్పడింది. అయితే ఇప్పుడు నువ్వు చెప్పినట్టు తెనాలి సీటు కంపల్సరీ వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే ఇంతవరకు జనసేనలో సెకండ్ గ్రేడ్లో ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే నాదెండ్ల మనోహర్.
మన
ఎప్పటి నుంచో అతను సెకండ్ పొజిషన్లో ఉన్నాడు. జనసేనలో పవన్ కళ్యాణ్ ఎంతో ఇప్పుడు నాదెండ్ల మనోహర్ కూడా అంతే. పొత్తు ధర్మంలో నాదెండ్ల మనోహర్కి టికెట్ ఇవ్వకపోతే ఇంకా మిగతా వాళ్ళకి ఏం టికెట్లు ఇస్తారు, ఇంకా మిగతా వాళ్ళు ఏం ఒప్పుకుంటారు? ఇప్పుడు తెనాలిలో ప్రాబ్లం ఉంది. ఆలపాటి రాజాకి బుజ్జగించారు, తర్వాత ఇంకో రకమైనటువంటి నామినేటెడ్ పోస్ట్ అది ఇస్తా ఉన్నారు. ఏది ఇచ్చినా కూడా ఆలపాటి రాజా ఇప్పుడు ఒప్పుకోవట్లా, ఒప్పుకోకపోవడం ఇది ప్రారంభం మాత్రమే. మరి ఇదే పరిస్థితి ఇప్పుడు ముప్పై రెండు సీట్లు వీళ్ళు అడుగుతున్నారు కదా, పోనీ ఇరవై ఐదు ఇరవై ఏడు ఇచ్చిన తర్వాతైనా ఇప్పుడు బీజేపీ ఒకవేళ అధికారంలో ఉన్న బీజేపీ పొత్తుకు వస్తే మళ్ళీ వాళ్ళకి టికెట్లు ఇవ్వాలి.
వాళ్ళకి కూడా ఇవ్వాలి.
ఇప్పుడు టికెట్లు ఇచ్చినప్పుడు ఏమవుతుంది, ఇంతవరకు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఈ ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నారు. ప్రతిపక్షంలో కష్టాలు అనుభవించారు, కేసులు అనుభవించారు, జైళ్ళకి వెళ్ళారు, తర్వాత కొన్ని ఆస్తులు అమ్ముకున్నారు, జెండాలు పట్టుకొని తిరగడానికి భయపడే పరిస్థితికి వచ్చారు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎప్పుడూ లేనంత తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడు అనుభవించినటువంటి ఇబ్బందులు ఈసారి అనుభవించారు. ఒక్కసారి గుర్తు తెచ్చుకో, అందరూ కూడా జైలుకి వెళ్ళారు.
అవును సార్,
ఈసారికి అయ్యన్న పాత్రుడు జైలుకి వెళ్ళారు, తర్వాత పెద్ద పెద్ద నాయకులు వెళ్ళారు.
పట్టాభి వెళ్ళారు, చాలామంది వెళ్ళారు.
ఏంటంటే ఇంత కష్టం వాళ్ళు ఎప్పుడూ కూడా అనుభవించలే. ఇప్పుడు జ తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి సీట్లను తీసుకెళ్ళి ఇప్పుడు జనసేనకి ఒక ముప్పయో ముప్పై రెండు ఇచ్చేస్తే అక్కడున్న అసెంబ్లీ టికెట్ లేకపోతే ఎంపీ టికెట్ ఆశించినటువంటి నాయకులు ఈరోజు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొనేటువంటి అవకాశం అక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఆ ప్రతిష్ట ప్రతిష్టంభన కొనసాగుతుంది. ఇంకా తెలుగుదేశం పార్టీ కూడా ఒక వ్యూహాత్మకమైన విధానానికి వాళ్ళు అడుగులు వేయట్లేదేమో అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే ఓ పక్క నుంచి ఏమో వైఎస్ఆర్సీపీ నుంచి ఆ పార్టీలో టికెట్లు ఆశించి రాని వాళ్ళంతా కూడా ఇప్పుడు మళ్ళీ టీడీపీ వైపు చూస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మైలవరం తీసుకుందాం. మైలవరంలో వసంత కృష్ణప్రసాద్ ఉన్నారు. వసంత కృష్ణప్రసాద్కి టికెట్ ఇవ్వలేదు. అతను కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడు. అక్కడే చూసుకుంటే తెలుగుదేశం పార్టీ లీడరు ఉన్నాడు ఆయన. ఆయన పేరు ఇరిగేషన్ మినిస్టర్గా చేశాడు కదా అతను, దేవినేని ఉమ. మన ముందు ఇరిగేషన్ మినిస్టర్ కింద చేశాడు తెలుగుదేశం ప్రభుత్వంలో. దేవినేని ఉమ ఇప్పుడు అతను కూడా నిప్పులు చెరుగుతున్నాడు. అతని స్టేట్మెంట్ కనుక చూస్తే ఇండైరెక్ట్గా అధిష్టానం కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నట్టుగా కనబడుతోంది. అంతకుముందు ఎప్పుడు దేవినేని ఉమ అలా మాట్లాడేవాడు కాదు.
అవును సార్.
ఎందుకంటే దేవినేని ఉమ మైలవరంలో ఉన్నప్పుడు మైలవరంలో కేసు ఎదుర్కొన్నాడు అతను. అప్పుడు వసంత కృష్ణప్రసాద్ కేసులు పెట్టాడు. కేసులు పెడితే దేవినేని ఉమ కూడా జైలుకి వెళ్ళి వచ్చాడు. ఇప్పుడు ఒకవేళ కనుక వసంత కృష్ణప్రసాద్ కనుక తెలుగుదేశం పార్టీలో కనుక వచ్చినట్టయితే అతను ఎంతవరకు డైజెస్ట్ చేసుకుంటాడు అన్నది ఒక ప్రశ్నార్థకం. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. రేపు అలాగా కొంతమంది వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చే నాయకులు ఇక్కడ కనుక టికెట్లు ఆశిస్తే ఇంతవరకు తెలుగుదేశాన్ని నమ్ముకొని ఈ కష్టాలు అనుభవించి జైలుకి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈ ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి టికెట్లు ఇస్తారా? ఇస్తే వాళ్ళు ఊరుకుంటారా? కాబట్టి అసలు గ్రౌండ్ లెవెల్లో కనుక చూసుకుంటే ఈ రెండు పార్టీలు తెలుగుదేశం, జనసేన, ఒకవేళ బీజేపీ కలిస్తే మూడు పార్టీలు అవుతాయి. మూడు పార్టీలు అయినప్పుడు ఓటు ట్రాన్స్ఫర్ అనేది జరగాలి. ఓటు ట్రాన్స్ఫర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ జనసేన నిలబడింది ఒక కాన్స్టిట్యున్సీలో, తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఉంది. ఆ క్యాడరు వాళ్ళ ఓట్లని జనసేనకి ట్రాన్స్ఫర్ చేయాలి.
చేయాలి సార్.
ఒకవేళ కనుక తెలుగుదేశం పార్టీ నిలబడితే జనసేన తనకున్నటువంటి క్యాడర్ను ఉపయోగించుకొని వాళ్ళ ఓట్లని తెలుగుదేశం పార్టీకి ట్రాన్స్ఫర్ చేయాలి. మరి ట్రాన్స్ఫర్ జరుగుతుందా జరగదా అన్నది ఒక క్వశ్చన్ మార్కు. మరి ఒక పక్కన వచ్చేప్పటికి బీజేపీ బీజేపీ పొత్తులో కనుక ఉంటే తెలుగుదేశం జనసేనకి లాభం కన్నా నష్టం ఎక్కువ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే బీజేపీ మీద నేను చాలా ఇంట్రెస్ట్లో మనం మాట్లాడుకున్నాం. బీజేపీ మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి చాలా కోపం ఉంది. మిగతా నార్త్ బెల్ట్లో అయితే కోపం లేదు, కానీ మన ఆంధ్ర బెల్ట్కి వచ్చేప్పటికి మాత్రం బీజేపీ మీద కోపం ఉంది. ఎందుకంటే మూడు రాజధానుల ఇష్యూలో బీజేపీ ఏది ఒక స్టాండ్ తీసుకోలే, వాళ్ళ నాయకులు కూడా లోకల్గా ఏమి స్టాండ్ తీసుకోలే. అమరావతి ఆ విషయంలో అమరావతి రైతులు బీజేపీ మీద చాలా కోపంగా ఉన్నారు. Next Polavaram project, Polavaram project అది సెంట్రల్ ప్రాజెక్ట్. అది సెంట్రల్ ప్రాజెక్టుని అసలు సెంట్రల్ ప్రాజెక్ట్ కింద వదిలేసి ఉంటే బాగుండేది.
ఇదేం చేశారు, తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పుడు సెంట్రల్ ప్రాజెక్టుని స్టేట్ బర్డెన్ కింద తీసుకున్నారు, స్టేట్ బాధ్యత తీసుకుంది. తీసుకునేటప్పటికి ఈ పోలవరం ప్రాజెక్టు ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయిపోయింది, తెలుగుదేశం పార్టీ దిగిపోయి ఐదు సంవత్సరాలు అవుతుంది, వైఎస్ఆర్సీపీ వచ్చింది. అప్పుడే తెలుగుదేశం పార్టీ ఏముంది, రెండు వేల పంతొమ్మిదిలో అయిపోయింది, ఇంకా ఇంకొక వన్ ఇయర్లో మొత్తం పోలవరం స్టార్ట్ అయిపోతుంది అన్నారు. ఇప్పటికి ఐదు సంవత్సరాలైనా పోలవరం పూర్తి కాలేదు, నిధులు ఇంకా పూర్తి స్థాయిలో రాలేదు. దాంతో పోలవరం ఇష్యూలో కూడా ఈరోజు బీజేపీ మీద రాష్ట్ర ప్రజలు చాలా కోపంగా ఉన్నారు. ఇంకా విశాఖపట్నానికి వచ్చేప్పటికి రైల్వే జోన్, రైల్వే జోను ఎప్పటి నుంచో ఆశించారు దీనికి స్పెషల్గా రైల్వే జోన్ వస్తుందని. ఇంతవరకు రైల్వే జోన్ మనకి ఆంధ్రప్రదేశ్కి శాంక్షన్ చేయలే. ఇంకా స్టీల్ ప్లాంట్ ఇష్యూ అది ఇంకా రగులుతూనే ఉంది. స్టీల్ ప్లాంట్కి స్టీల్ ప్లాంట్ ఆంధ్రుల హక్కు అని చెప్పి నినాదం, బహుశా నీ చిన్నప్పుడు పుట్టుండవు నువ్వు. స్టీల్ ప్లాంట్ మీద గొప్ప ఉద్యమం నడిచింది విశాఖపట్నంలో. నడిస్తే ఇప్పుడు అమరావతికి రైతులు ఎలాగ ల్యాండ్స్ ఇచ్చారో విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా చాలామంది స్వచ్ఛందంగా భూములు ఇచ్చారు. భూములు ఇస్తే అందులో కొంతమందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కూడా సెంట్రల్ గవర్నమెంట్ ప్రామిస్ చేయడం జరిగింది. ఇందిరాగాంధీ అప్పుడు ప్రైమ్ మినిస్టర్. అయితే ఇప్పటి వరకు కూడా ఉక్కుకు సంబంధించినటువంటి భూములు ఇచ్చిన వాళ్ళకి చాలామందికి ఉద్యోగాలు రాలా. ఇప్పుడు అది కనుక ప్రైవేటైజేషన్ కనుక అయితే వాళ్ళు అప్పుడు చేసిన త్యాగానికి ఫలితం ఉండకుండా పోతుంది. ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని నినాదం అది. దాంతో ఇప్పుడు వాళ్ళంతా అసంతృప్తి అసంతృప్తిగా ఉన్నారు. అలాగే బీజేపీ ఒకే ఒక స్టాండ్తో ఉంది, అది హిందుత్వ భావన. అది హిందుత్వ ఓట్లని సాలిడ్ చేసుకోవడానికి అది ముందుకెళ్తోంది. అయితే ఇక్కడ కనుక టిడిపి జనసేన ఇప్పటి వరకు ఎస్సీలు కానీ ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనారిటీస్ కానీ కొంత మొగ్గు చూపిస్తున్నారు. ఇప్పుడు జనసేన వైపు మొగ్గు చూపిస్తున్నారు, టీడీపీ వైపు కొన్ని వర్గాలు దూరం అయ్యాయి గతంలో, ఇప్పుడు అవి దగ్గరికి అయ్యాయి. ఇప్పుడు బీజేపీ వచ్చి వీళ్ళతో పొత్తులో ఉందనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పొత్తులో ఉండేట్టుగానే కనబడుతుంది వాళ్ళకు, అంతే ఇప్పుడున్న వ్యవహారం అంతా చూస్తుంటే. అప్పుడు ఏమవుతుంది, ఈ మైనారిటీ ఓట్లు తెలుగుదేశం జనసేన నుంచి దూరం అవుతాయి. అంటే వచ్చేదేమో ఒక వన్ పర్సెంట్ ఓట్లు వస్తే ఒక ఐదు పర్సెంట్ ఓట్లు పోయేట్టుగా కనబడుతోంది. ఈ ఐదు పర్సెంట్ ఓటు కనుక తేడా వచ్చింది అంటే అది చాలా పెద్ద మార్జిన్లో అసెంబ్లీ సీట్ల మీద ప్రభావం చూపిస్తుంది. అంటే ఓ పక్కనేమో ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా ఒక డౌటు, తర్వాత ఏమో బీజేపీ కలుస్తుందా లేదా ఒక డౌటు, బీజేపీ కలిస్తే మైనారిటీ ఓట్స్ పోతాయి అదొక డౌటు. తర్వాత నేను ఇంకోటి ఏంటంటే జనసేన ఇప్పటి వరకు కూడా కార్యాచరణ అనేది చాలా తక్కువగా కనబడుతుంది. ఇప్పుడు కోడ్ పుల్లరు పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ కనుక ఒక సభ కనుక నిర్వహిస్తే దానికి పలావులు పెట్టక్కర్లేదు, లేకపోతే డబ్బులు ఇవ్వక్కర్లేదు, లేకపోతే జనాలు తోలుకు రావాల్సిన అవసరం లేదు.
ఏం అక్కర్లేదు సార్, రావక్కర్లేదు.
స్వచ్ఛందంగా జనాలు వస్తారు. యూత్ లేకపోతే మిగతా వాళ్ళు పవన్ కళ్యాణ్ మీద అభిమానులు ఈరోజు జనసేన మీటింగులకి వచ్చారు. మనం మన కనుక వారాహి యాత్ర కనుక చూసుకుంటే దానికి మన అర్థం అవుతుంది. కానీ తర్వాత గ్రేడ్కి వచ్చేప్పటికి అంతే స్థాయిలో ప్రజల్ని ఆకర్షించే నాయకుడు ఎవరూ లేరు. ఇప్పుడు ఒక విధంగా చూసుకుంటే నాదెండ్ల మనోహర్ కూడా ప్రజాకర్షణ ఉన్న నాయకుడేమి కాదు. ఆయన వెళ్తే లక్షలాది ప్రజలు వచ్చేటువంటి పరిస్థితులు లేదు. మరి పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్నయ్య, అలాగే చిరంజీవి తమ్ముడు అయినటువంటి ఆయన నాగబాబు నాగబాబు ఈసారి అంత యాక్టివ్గా కనిపించట్లేదు పవన్ కళ్యాణ్ వెంట. గత ఎలక్షన్స్ అప్పుడు నాగబాబు కూడా తిరగడం జరిగింది. నాగబాబు కొంతవరకు క్రౌడ్ పుల్లరే, కానీ పవన్ కళ్యాణ్ అంత కాదు. కాకపోతే అంత స్థాయిలో జనాకర్షణ గల నేతలు ఎవరూ కూడా ఈరోజు బహిరంగంగా మీటింగ్లు పెట్టి ఆ తర్వాత వాళ్ళ విధానాల్ని చెప్పేటువంటి పరిస్థితి ఇప్పటికీ కనిపించట్లే. తర్వాత ఇంకొకటి ఏంటంటే పవన్ కళ్యాణ్ కూడా చూసుకుంటే ఆయన సీజనల్ నాయకుడిగానే కనపడుతున్నారు. ఇప్పుడు ఆయన ఒక యాత్ర పెట్టుకుంటున్నారు, ఆ యాత్ర కంప్లీట్గా పూర్తి స్థాయిలో ఉండట్లేదు, మధ్యలో బ్రేక్ వచ్చేస్తుంది. బ్రేక్ వచ్చేసిన తర్వాత మళ్ళీ ఆయన ఇంతవరకు రాష్ట్రంలో చాలా ప్రాంతాలు తిరగలేదు. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఉమ్మడి మేనిఫెస్టో. ఉమ్మడి మేనిఫెస్టో అంటే అసలు తెలుగుదేశం ఏమనుకుంటోంది, జనసేన ఏమనుకుంటోంది, ఒకవేళ బీజేపీ కనుక కలిసి వస్తే బీజేపీ అనుకుంటోంది. ఈ ఉమ్మడి మేనిఫెస్టో ఇంతవరకు వాళ్ళు రిలీజ్ చేయలే. మరి ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత అది ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే చాలా విస్తృత స్థాయిలో సమావేశాలు ఏర్పాటు చేయాలి, మీటింగ్లు అరేంజ్ చేయాలి, అక్కడికి వీళ్ళందరినీ కూడా ఆ ప్రజల్లోకి ఆ మనోభావాన్ని తీసుకెళ్ళాలి. ఇప్పటి వరకు కనుక చూసుకుంటే వాటికి సంబంధించినటువంటి అంశాలు ఏవి కూడా బయటికి రావట్లా. మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ ఇద్దరు కలిసి ఇప్పుడు రా కదలిరా అని చెప్పి సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ఏర్పాటు చేసినప్పుడు ఈ మీటింగులో కనుక చూసినట్టయితే వీళ్ళు జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నారు ప్రభుత్వ విధానాన్ని. అంటే వాళ్ళు అమలు పరుస్తున్నటువంటి కార్యక్రమాల్ని విమర్శిస్తున్నారు తప్ప తాము ఏం చేయబోతున్నామో చెప్పట్లేదు. ఇప్పుడు మేము అధికారంలోకి వస్తే వైఎస్ఆర్సీపీ ఈ పథకం ఇస్తుంది, మేము ఇంతకన్నా గొప్ప పథకం ఇస్తాం, లేకపోతే మేము ఈ పథకాలను తీసేస్తామో ముంచుతామో చెప్పట్లేదు. లేదు ఇంతకంటే ఇంకా సంక్షేమానికి మేము అగ్రస్థానంలో ఉంచుతామా చెప్పట్లేదు. క్లారిటీ లేదు, మీటింగ్స్లో క్లారిటీ లేదు, విమర్శలకు మాత్రమే పరిమితం అవుతున్నారు. ఈరోజు ప్రజలు చాలా తెలివిగా ఉంటున్నారు. ఒక తెలంగాణ ఎలక్షన్స్ కనుక చూసినట్టయితే ఒక్కసారి రెండు నెలలకు ముందే రేవంత్ రెడ్డి తన ప్రచారంలో వాళ్ళ ప్రభుత్వ విధానాలను విమర్శిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం కనుక వస్తే ఏం చేయబోతుందో చెప్పగలిగాడు అతను. అక్కడ మనం స్పష్టంగా ఒకసారి మనం వెనక్కి వెళ్ళినట్టయితే అతను ప్రతి వర్గానికి కూడా ఏం చేయబోతున్నాడో చెప్పాడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు స్పీచెస్ కనుక చూస్తే, పవన్ కళ్యాణ్ స్పీచెస్ చూస్తే ఇది ఏం చేయబోతున్నారు, ఏ వర్గానికి ఇంతకంటే గొప్పగా ఏం చేయబోతున్నారని మాత్రం ఇప్పటివరకు చెప్పలేకపోతున్నారు. అది ఒక ప్రధానమైనటువంటి లోపం. ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఆలపాటి రాజా లాంటి వాళ్ళందరూ కూడా తిరుగుబాటు బావుట ఎగరేస్తే రేపు ఈ పొత్తు ఎంతవరకు ముందుకెళ్తుంది, వెళ్ళిన తర్వాత ఎంతవరకు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఈ పొత్తు అయిన తర్వాత మళ్ళీ క్యాండిడేట్స్నే వాళ్ళు నిర్ణయించాలి. నిర్ణయించిన తర్వాత మళ్ళీ అసంతృప్తి ఉంటుంది. ఇప్పటికి వైఎస్ఆర్సీపీ ఆల్రెడీ అందరికీ లిస్టు రిలీజ్ చేసేస్తుంది. ఒకవేళ అసంతృప్తి ఉంటే ఇప్పుడే తేలిపోతుంది. కానీ ఎలక్షన్స్కి ముందు అసంతృప్తి ఉండి పార్టీని వదిలి వెళ్తే అది ఇంకా తీవ్రమైన దెబ్బ అటు తెలుగుదేశానికి కలుగుతుంది, ఇటు జనసేనకి కలుగుతుంది. మరి చాలా ల్యాగ్ అవుతుంది. ఎందుకునో అన్నిటికీ ముఖ్యంగా లోకేష్ లోకేష్ పాదయాత్ర వరకు చాలా స్పీడ్గా కనిపించారు. కానీ ఈ మధ్యకాలం చూస్తే లోకేష్ మళ్ళీ ఎటువంటి కార్యక్రమాలు అంత స్పీడ్గా కనిపించట్లా. అంటే యువ నాయకత్వాన్ని ఈరోజు ఫార్టీ పర్సెంట్ యువ నాయకత్వాన్ని తెలుగుదేశం పార్టీ ఇవ్వదలుచుకుంది. ఇవ్వదలుచుకున్నప్పుడు ఆ యువ నాయకుడిగా ఎదుగుతున్నాడు ఎవరు, లోకేష్. లోకేష్ ఇప్పుడు అంత స్పీడ్ కనిపిస్తున్నట్టుగా నాకు అనిపించట్లేదు. బట్ మేబీ wrong right, అది మాత్రం స్పష్టంగా తేడా కనబడుతోంది. చంద్రబాబు నాయుడు అన్నీ తానే అయ్యి తిరగటం కూడా యువతకి ఇంకా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ లీడర్షిప్లో కూడా చరిష్మా గల నాయకుడు కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎవరు లేరు. బాలకృష్ణ సినిమా యాక్టరే కానీ ఆయన ఇప్పుడు ప్రజలంత ఆకర్షించే స్థాయిలో లేరేమో అనిపిస్తుంది. సినీ గ్లామర్ అన్ని చోట్ల పనిచేయదు. పైగా ఇప్పుడు ఆయన వయసు కూడా అరవై సంవత్సరాలు దాటిపోయింది. కాబట్టి ఒక క్రౌడ్ పుల్లర్ లీడర్ ఎవరు కూడా తెలుగుదేశం పార్టీలో లేరు. క్రౌడ్ పుల్లర్ లీడర్ అయినటువంటి పవన్ కళ్యాణ్ ఏమో తిరగట్లేదు. ఇది ప్రస్తుతం అంటే పరిస్థితి. ఏదేమైనా ఈ పొత్తు సంకటం మాత్రం ఇది ఎక్కువ కాలం కనుక జీళ్లపాకంలా కనుక లాగినట్టయితే అది ఖచ్చితంగా ఎలక్షన్స్లో తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. ప్లస్ వైఎస్ఆర్సీపీ కూడా సిద్ధమైనటువంటి సభల్లో ముందుకెళ్ళిపోతుంది. వాళ్ళు ఎందుకో ఒక్కసారి ఆత్మస్థైర్యం పెరిగింది. మన దాకా ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం కూడా వైఎస్ఆర్సీపీ డిఫెన్స్లో పడినట్టు కనిపించింది. కానీ ఒక్కసారి అన్యాయంగా పుంజుకొని ఈరోజు వాళ్ళ ఆత్మస్థైర్యంతో ముందుకెళ్తున్నట్టుగా కనపడుతోంది. ఇప్పుడు సర్వే ఫలితాలు కూడా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ అంత వీక్గా ఉన్నట్టుగా ఏం కనిపించట్లా. కొన్ని సర్వేలు ఇప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ పునాదులు చాలా గట్టిగా ఉన్నాయి గ్రామీణ ప్రాంతాల్లో అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి రానున్నటువంటి రాజకీయాలు రసవత్తరంగా ఉంటాయని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు మహేష్.
Thank you sir, చక్కగా చెప్పారు. చూద్దాం సార్ మరి వస్తున్న ఎన్నికలు ఎలాగుంటాయో ఏముంటాయో మనం కూడా అప్పటిదాకా వేచి చూడాల్సిందే సార్. Thank you.